Welcome to T G twenty four T V. నేను సుమలత. ఫీజు కట్టలేదని విద్యార్థి వాహనాన్ని స్వాధీనం చేసుకున్న కళాశాల ప్రిన్సిపల్కు జిల్లా ఉన్నతాధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేసిన సంఘటన ఇల్లందులో చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని శ్రీ చైతన్య జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పత్తి శ్రీనివాసరావు తన కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన గొగ్గెల రాజేష్ అనే ఆదివాసీ గిరిజన విద్యార్థి కాలేజ్ ఫీజు కట్టలేదని రాజేష్ బైక్ను స్వాధీనం చేసుకున్నాడు. ఈ ఘటనపై విద్యార్థి రాజేష్ ఇల్లందు పోలీసులకు, జిల్లా ఇంటర్మీడియట్ అధికారికి ఫిర్యాదు చేశాడు. స్పందించిన జిల్లా అధికారి ఈ నెల ఆరో తారీఖున కళాశాల ప్రిన్సిపల్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు.
గొగ్గల్లె రాజేష్ మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం ఇస్కమేది గ్రామ నివాసి. తల్లిదండ్రులకు ఇతను ఒక్కడే కుమారుడు. రెండు సంవత్సరాల క్రితం తన తల్లిదండ్రులు చనిపోవడంతో రాజేష్ అనాథగా మిగిలాడు. తన పెద్దమ్మ వద్ద ఉంటుండు. ఇల్లందు శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఇంటర్మీడియట్ సిఈసి గ్రూప్ పూర్తి చేశాడు. కొన్ని సబ్జెక్టులు తప్పాడు. ఇదే క్రమంలో తన తండ్రి అనారోగ్యంతో మరణించాడు. తనకు మంజూరైన స్కాలర్షిప్లను తన తండ్రి కర్మల ఖర్చుల కోసం పదివేల రూపాయలను రాజేష్ ఉపయోగించుకున్నాడు. ఇదే క్రమంలో తల్లి కూడా మృతి చెందింది. దీంతో అనాథగా మిగిలిన రాజేష్ పట్ల జాలి, దయ ప్రదర్శించాల్సిన ప్రిన్సిపల్ పత్తి శ్రీనివాస్ కఠినంగా వ్యవహరించడం సహించరాని విషయం. తనను ఫీజుల పేరుతో తన వాహనాన్ని స్వాధీనపర్చుకొని మానసికంగా వేధించిన చైతన్య కాలేజ్ ప్రిన్సిపల్ పత్తి శ్రీనివాసరావుపై చర్యలు తీసుకొని తనకు న్యాయం చేయాలని రాజేష్ సంబంధిత విద్యాశాఖ అధికారులను కోరారు. మరోవైపు విద్యార్థి పట్ల కఠినంగా వ్యవహరించిన కాలేజీ ప్రిన్సిపల్పై సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
రాజేష్ అనేటటువంటి విద్యార్థి ఐడిఓసిలో ఉన్నటువంటి డిఐఓ ఆఫీస్కి వచ్చి, సార్ నేను రెండు వేలు రెండు వేల ఇరవై రెండు విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ చదివాను, కానీ సర్టిఫికేట్ తీసుకొని నేను వేరే చోట వెళ్ళిపోయాను. నిన్న నా పర్సనల్ పని నిమిత్త నిమిత్తము ఇల్లందు వచ్చినప్పుడు నా బైక్ని పత్తి శ్రీనివాసరావు గారు, ప్రిన్సిపాల్ శ్రీ చైతన్య జూనియర్ కళాశాల మరియు వారి డ్రైవర్లు వచ్చి, మీరు నువ్వు ఫీజు డ్యూ ఉన్నావు, నా యొక్క ఫీజు చెల్లించి బైకు తీసుకొని వెళ్ళమని చెప్పేసి నా బైక్ని వారు తీసుకొని వెళ్ళటం జరిగిందని చెప్పేసి ఆ రాజేష్ అనే విద్యార్థి మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు దానిపై వివరణ ఇవ్వవలసిందిగా శ్రీ చైతన్య జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారికి షోకాజ్ నోటీసులు అందజేయడం జరిగింది. వారు ఆ షోకాజ్ నోటీస్ సమాధానం ఇచ్చిన వెంబడే ఆ కళాశాలపై చర్యలు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.